హలో ఫ్రెండ్స్, ఈరోజు నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. నేనైతే ప్యాకెట్ పాలతోనే ఈ నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. డైలీ పాలు పాలు కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని దానిపైన వచ్చిన మేగడ తీసేసి ఒక టెన్ డేస్ స్టోర్ చేసిన తర్వాత నేను ఈ విధంగా నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. సో మరి ఎలా చేశానో ప్రాసెస్ చూద్దామా. మనం ప్యాకెట్ పాల నుంచి కూడా నెయ్యి చక్కగా తీసుకోవచ్చండి. ఇలా పాలు కాచి చల్లారిన తర్వాత నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తెల్లారేసరికి మంచిగా ఇట్లా మేగడ అనేది ఫామ్ అవుతుంది. దీన్ని ఇలా తీసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా నేను టెన్ డేస్ అయితే స్టోర్ చేశాను. టెన్ డేస్ స్టోర్ చేసిన మేగడతో నెయ్యి అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మేగడని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసి, ఓపికున్న వాళ్ళైతే మజ్జిగ చిలికేది ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. లేదంటే ఈజీగా ఇట్లా మిక్సీలో వేసేసుకుంటే కూడా మనకి మేగడ అనేది మంచిగా వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా మేగడ వేసుకుని దీంట్లో ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ యాడ్ చేసుకుని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మిక్సీ పెడితే మనకి బటర్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా వెన్న ఎట్లా సెపరేట్ అయిపోయిందో. ఫైవ్ మినిట్స్ మిక్సీ పట్టేసరికి మనం దీంట్లో కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ యాడ్ చేసినామంటే చాలా ఈజీగా మనకైతే ఇది వచ్చేస్తుంది. ప్యాకెట్ పాలతో కూడా మనము మంచిగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. నార్మల్ పాలు కాకుండా క్రీమ్ మిల్క్ దొరుకుతాయి కదా, వాటితో అయితే మనకి వెన్న అనేది వస్తుంది. నార్మల్ పాలకైతే ఎక్కువ మేగడ ఉండదు కాబట్టి దాంతో మనం చేయలేము. నేను టూ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్లో చూసి చేయటం మొదలుపెట్టాను. అప్పటి నుంచి ఇలాగే చేస్తాను. ఈ విధంగా మనం మేగడని మిక్సీ పట్టేసుకుని వెన్న అయితే సెపరేట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా తీసేసుకున్న మేగడ మేగడ నుంచి వెన్న సెపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కూల్ వాటర్ వేసి ఈ ఈ వెన్ననైతే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఇంకా చూస్తున్నారు కదా మిల్క్ వస్తున్నాయి కదా, అవి అట్లనే ఉంచితే నెయ్యి అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది. కాబట్టి ఇట్లా ఒక రెండు సార్లు కడిగేసుకుంటే, వెన్నని శుభ్రంగా కడుక్కుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా మరొకసారి కడిగేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకోవడం వలన వెన్న అయితే కరిగిపోకుండా ఉంటుంది కాబట్టి కూల్ వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి వేడి ప్రిపేర్ చేసుకుంటామో దాంట్లోకి అయితే ఇది వేసేసుకోవాలి వెన్న. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని మంచిగా కరగనివ్వాలి.
స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, మాడిపోతుంది. ఇంకా ఇది ప్రిపేర్ అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో మంచిగా అది అడుగు పట్టకుండా కలుపుకుంటూ కరగబెట్టుకోవాలి నెయ్యిని. చూసారు కదా, నెయ్యి ఇది వెన్న అయితే మొత్తం మెల్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో నుంచి మనకి నెయ్యి అయితే ఫామ్ అవుతుంది అనమాట. చూడండి, మనకి నెయ్యి అయితే ఫామ్ అవుతుంది. అయితే ఈ పైన కనిపించే వైట్ది ఉంది కదా, ఇదంతా కూడా పోయి మొత్తం అది మొత్తం అంతా కరిగిపోతుంది. అప్పటి వరకు కూడా సిమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉండాలి, అసలు మాడిపోనివ్వకూడదు. చూడండి, అది మొత్తం వైట్దంతా పోయింది కదా, మంచిగా నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. అలాగే దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి, దీనివలన నెయ్యి పాడవకుండా ఉంటుంది. అయితే దీంట్లో కరివేపాకు బదులు తమలపాకులు వేసి కూడా కాసుకోవచ్చు. నాకు అది అవైలబుల్గా లేదు కాబట్టి కరివేపాకు అయితే వేసాను. చూసారా, మనకి ఆల్మోస్ట్ నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. చూడండి, ఇంట్లోనే చక్కగా నెయ్యి అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఈ నెయ్యిని కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక ఫిల్టర్ పెట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఆ కరివేపాకు అవి అయితే పడే పడేయనవసరం లేదండి. చక్కగా రైస్లో కలుపుకొని కొంచెం కారపొడి వేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. అంతే అండి. చూడండి ఎంత చక్కగా నెయ్యి అయితే మనకి ఇంట్లో ప్రిపేర్ అయిపోయింది. సో ఈ విధంగా మనం ఈజీగా ప్యాకెట్ పాలతో కూడా నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఒకవేళ మీకు ఇది నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ ఒకవేళ మీకు తెలుసుంటే కనుక ఇగ్నోర్ చేసేయండి. ఓకే అండి, చూసారు కదా, గుమగుమలాడే నెయ్యి అయితే మనకి ఇంట్లో రెడీ అయిపోయింది, అది కూడా ప్యాకెట్ పాలతో. సో చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేపియండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.